ఒక మారుమూల మండలంలోని ప్రాథమిక పాఠశాలలో సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్న ఒక ఉపాధ్యాయురాలు అనతి కాలంలోనే నూతన పాఠ్య పుస్తకాల రచనలో భాగస్వామ్యం అయ్యారు. వర్క్ బుక్స్, టీచర్స్ హ్యాండ్ బుక్స్లో కూడా పాలు పంచుకుంటున్నారు. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు అమలు చేస్తున్న సిబిఎస్ఈ ఫిజికల్ సైన్స్ అనువాదంలో కూడా పాలు పంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా నుంచి హై పెర్ఫార్మెన్స్ విభాగంలో ఆ ఉపాధ్యాయురాలి పేరును జిల్లా విద్యాశాఖ రాష్ట్ర ఉన్నతాధికారులకు పంపించింది. పాఠ్య పుస్తకాల రచనలో, పాఠ్యాంశాల బోధనలో తనదైన శైలిలో ముందుకు సాగుతున్న ఉపాధ్యాయురాలపై ప్రత్యేక కథనం.
ఇది ఫ్రూట్స్ ఈ మ్యాగజైన్ అని పిల్లల పత్రిక అండి. దీన్ని నాతో పాటు ఒక నలభై మంది టీచర్లను కలిసి ఈ పత్రికను రన్ చేస్తున్నాము. దీని ప్రత్యేకత ఏంటంటే మేము నెలవారీగా ఒక్కొక్క థీమ్ తీసుకుని ఆ పిల్లలతో ప్రాక్టీస్ చేయించి వాళ్ళ వీడియోస్ని ఇందులో ఇన్కార్పొరేట్ చేస్తూ వస్తున్నాము. ఈ ఈ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్ మీద నొక్కినప్పుడు ఆ వీడియో ప్లే అవుతూ ఉంటుంది అనమాట, పిల్లలు చేసిన యాక్టివిటీస్ అన్ని. ఇలా ఏ టీచర్ వాళ్ళ క్లాస్కి సంబంధించిన వీడియోస్ తీసి ఆ కాన్సెప్ట్కి సంబంధించి వాళ్ళు ఆ టెక్స్ట్ ఇలా ప్రింట్ చేసి మేము పిక్చర్కి వీడియోని లింకప్ చేస్తాం అనమాట. హైపర్ లింక్ చేసి ఈ వీడియోస్ అన్నీ కూడా ఈ బుక్స్. అలాగే మేము ఫ్రూట్స్ బ్లాగ్ అని ఒక బ్లాగ్ రన్ చేస్తున్నాము. ఈ ఈ సాఫ్ట్ కాపీస్ అన్నీ కూడా ఆ బ్లాగ్లో.
ఆమె పేరు సుధారాణి. ప్రస్తుతం తర్లుపాడు మండలం ఫతేపురం మండలం పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. రెండు వేల పది నవంబర్ ఆరున ఉపాధ్యాయ రంగంలో అడుగుపెట్టారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడంతో సంబంధిత పాఠశాలల ఉపాధ్యాయులకు ఇంగ్లీష్ మీడియంలో పాఠ్యాంశాల బోధనకు సంబంధించిన శిక్షణలో సుధారాణిని ఎంపిక చేశారు.
నా పేరు కె సుధారాణి. నేను తర్లుపాడు మండలం ఎంపీపీఎస్ ఫతేపురంలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. నేను రెండు వేల పది నవంబర్ ఆరులో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాను. ఇప్పటికీ పదమూడు సంవత్సరాల అనుభవంతో నేను టీచర్గా కొనసాగుతూ ఉన్నాను. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి టీచర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇస్తున్న సమయంలో అక్కడికి వచ్చిన టీచర్స్ అందరితోటి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అప్పుడున్న మా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ నుంచి పిల్లలకి అంటే యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అనేది అప్పుడే టీచర్లలో కొద్ది కొద్దిగా అవగాహన కలుగుతున్న సమయం అన్నమాట. అలాంటి టైంలో మేము ఆ ఇంగ్లీష్ లెసన్స్ని పిల్లలకి నచ్చే విధంగా ఎలాగ యాక్టివిటీస్ తోటి తీసుకెళ్ళాలని టీచర్స్తో చర్చించి పిల్లల్లో ట్రైనింగ్ ఇచ్చి ఇంగ్లీష్ గాలా ఫెస్ట్ అనేది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు డివిజన్ లెవెల్లో చేశాము.
ఈ ప్రోగ్రాంలో వచ్చిన స్పందన ద్వారా ఎస్సీఈఆర్టీ వాళ్ళు నన్ను అప్పుడు ఇండక్షన్ ట్రైనింగ్ మాడ్యూల్ అని, అంటే కొత్తగా జాయిన్ అయ్యే టీచర్స్ కోసం ఇచ్చే ట్రైనింగ్ అన్నమాట, దానికి నన్ను ఎస్సీఈఆర్టీకి ఆహ్వానించారు. అక్కడ ఆ మాడ్యూల్ రాస్తున్నప్పుడు వాళ్ళు మా అనుభవాలను షేర్ చేసుకోమన్నప్పుడు మేము చెప్పిన వాటి ద్వారా వాళ్ళు ఇంప్రెస్ అయ్యి నన్ను రెండు వేల పంతొమ్మిదిలో జరిగే నూతన పాఠ్యపుస్తకాల రచనకు ఇంగ్లీష్ సబ్జెక్టుకి నన్ను ఎస్సీఈఆర్టీ వారు ఆహ్వానించారు. ఒకటి రెండు మూడు తరగతులకు సంబంధించి టెక్స్ట్ బుక్స్ రైటింగ్, అలాగే వర్క్ బుక్స్లో టీచర్ హ్యాండ్ బుక్స్ కూడా రాయడం జరిగింది. ఆ తర్వాత మనకి ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఫౌండేషన్ లెర్నింగ్ మీద కూడా, అంటే అంగన్వాడీ స్కూల్స్కి కూడా పుస్తకాలు రాయించాలని ప్రారంభించారనమాట. దానికి కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. కోవిడ్ టైంలో కూడా మేమందరం ఆన్లైన్లో అలాగే అవసరమైనప్పుడు ఎస్సీఆర్టీకి వెళ్ళి అక్కడ మా సేవలు అందించి ఆ పుస్తకాల రచనలో కూడా మేము పాల్గొన్నాం. నా మొదటి బుక్ బ్లాజమ్స్ వన్ అండి. నేను ఎక్కువగా చిన్నపిల్లల దానికే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే ఆ టైంలో కనుక బేస్ కరెక్ట్గా పడితే వాళ్ళకి ఒక టీచర్ చెప్పినా చెప్పగలిగిపోయినా సెల్ఫ్ లెర్నింగ్ అనేది అలవాటు అవుతుంది. ఒకటి రెండు మూడు తరగతులు అనేవి పిల్లల ఎడ్యుకేషన్ పీరియడ్లో చాలా క్రూషియల్ రోల్ అన్నమాట. అందుకే ఎన్ఈపి వారు కూడా మనకి ఎఫ్ఎల్ఎన్ అని మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల విద్యకే అధిక ప్రాధాన్యత ఇచ్చి చాలా నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఈ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్స్ అన్నిటికి కూడా Nishtha three point O, one point zero, అలాగే ఫోర్ పాయింట్ జీరో ఈ మూడు వెర్షన్స్కి కూడా నేను టీచర్స్కి ఆన్లైన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ నిష్ఠా మాడ్యూల్స్ ట్రాన్స్లేషన్లో కూడా నేను పాల్గొన్నాను.
మార్కాపురం డివిజన్ పరిధిలోని పది మండలాల ఉపాధ్యాయులతో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఇంగ్లీష్ మీడియంలో విద్యార్థులకు సులువుగా పాఠ్యాంశాలు బోధించే విషయమై సుధారాణి చేసిన సూచనలు ఉపాధ్యాయులకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్లో ఇంగ్లీష్ మీడియం బోధనలో సుధారాణి పాటించిన విధానం అప్పటి జిల్లా విద్యాశాఖ అధికారులను ఆకట్టుకున్నాయి. సుధారాణి పెర్ఫార్మెన్స్ గుర్తించిన State Council of Education Research and Train induction training మాడ్యూల్కు ఎంపిక చేసింది.
నాకు బాగా అప్రిషియేషన్ వచ్చింది. ఫస్ట్ క్లాసు, థర్డ్ క్లాస్ బుక్స్కి, వర్క్ బుక్స్కి మంచి అప్రిషియేషన్ వచ్చిందండి. ఎందుకంటే మేము ఇవి ఇప్పుడు మన దగ్గర ఆల్మోస్ట్ టీచర్స్ అందరూ కూడా మల్టీగ్రేడ్ క్లాస్ రూమ్సే చెప్తూ ఉంటారు. అంటే ఒక టీచర్ రెండు మూడు తరగతులకి చెప్పాల్సి వస్తుంది అన్నమాట. ఈ వర్క్ బుక్స్ ఏంటంటే టీచర్ ఒకసారి ఇది ఇలా చెయ్యండి అనగానే పిల్లలు దాన్ని ఓన్గా చేసుకోగలిగే విధంగా సరళంగా రూపొందించడం జరిగిందనమాట. ఒక్కొక్క దానికి కూడా రీఇన్ఫోర్స్మెంట్ అంటే నేర్చుకున్న దాన్ని పదే పదే రిపిటేషన్ యాక్టివిటీస్ ద్వారా దాన్ని రీఇన్ఫోర్స్ చేయడంతో పిల్లల జ్ఞాపక శక్తి కానీ ఐడెంటిఫికేషన్ స్కిల్స్ కానీ ఈ బుక్స్ ద్వారా పెరిగాయని మాకు టీచర్స్ నుంచి చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాసు, అలాగే ప్రీ ప్రైమరీ, ఎయిత్ క్లాస్ కూడా నేను సిబిఎస్ఈ ట్రాన్స్లేషన్ వర్క్లో ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ ఫిజికల్ సైన్స్కి వర్క్ చేస్తున్నాను. అలాగే వాళ్ళకి టెక్నికల్ సపోర్ట్ కూడా నేను ఇవ్వడం జరిగింది.
ఉపాధ్యాయులుగా కొత్తగా ఎంపికైన వారికి మాడ్యూల్ రాసే సమయంలో తమ అనుభవాలను షేర్ చేసిన విధానం సుధారాణికి ఎంతగానో దోహదపడింది. ఒకటి మూడవ తరగతులకు సంబంధించిన వర్క్ బుక్స్ విషయంలో సుధారాణి అనేక ప్రశంసలు అందుకున్నారు. ఆ తరగతుల పిల్లల్లో ఒత్తిడి తగ్గి లెర్నింగ్ సామర్థ్యం పెంచేలా పాఠ్యాంశాలు ఉన్నాయి. నాటి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ చినవీరభద్రుడు అప్పటి అకాడమిక్ క్యాలెండర్లో ఒక చిన్న బాక్స్ ఐటెం కింద తన ఫోటో వివరాలు ప్రస్తావించి అభినందించడం తన జీవితంలో మరిచిపోలేని ఘట్టమని సుధారాణి చెప్పారు. అంతేకాకుండా తాను రూపకల్పన చేసిన లిటిల్ టీచర్స్ ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాథమిక పాఠశాలల్లో అమలు చేయాలంటూ ఉత్తర్వులు జారీ చేసిన విషయాన్ని సుధారాణి గుర్తు చేశారు. ప్రస్తుతం
ఇదైతే చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే మనం ఉన్న ప్లేస్లో మనల్ని గుర్తించి, మన సేవల్ని గుర్తించి ఇలాగా ఒక పై అధికారి అభినందించడం అనేది చాలా అరుదుగా జరిగే విషయాలన్నమాట. వాళ్ళకున్న సమయంలో మాలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు మమ్మల్ని అప్రిషియేట్ చేయడము, అలాగే ఆఫీస్కి పిలిచి మమ్మల్ని మాట్లాడి మా మేము చేసే వర్క్స్ అన్నీ వివరంగా తెలుసుకోవడం అనేది నాకు చాలా ఆనందం కలిగింది. కోవిడ్ టైంలో మేము అంటే మొబైల్ ఫోన్ ఉన్న టీచర్స్కేమో పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ ఇచ్చాము. మొబైల్ ఫోన్స్ లేని వాళ్ళకి లిటిల్ టీచర్స్ అని మెటీరియల్ సప్లై చేస్తూ నేను రెండు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అవి వీరభద్రుడి గారికి ఎస్సీఈఆర్టీ స్టాఫ్ ద్వారా తెలిసి దాన్ని అప్రిషియేట్ చేస్తూ మా కోసం అకాడమిక్ క్యాలెండర్లో చిన్న బాక్స్ ఐటెం లాగా ఆయన ప్రశంసలు దానిలో ప్రింట్ చేయడం కూడా జరిగింది. అలాగే లిటిల్ టీచర్స్ ప్రోగ్రామ్ని స్టేట్ అంతటా కూడా ఇంప్లిమెంట్ చేయమని ఆయన సర్క్యులర్ కూడా దాన్ని మోడల్గా తీసుకొని ఆ సర్క్యులర్ ఇవ్వడం కూడా జరిగింది ఆ లిటిల్ టీచర్స్ ప్రోగ్రామ్.
తన దృష్టి పీహెచ్డీ చేయడంపై ఉందని, అది పూర్తయిన వెంటనే ప్రత్యేక బోధనలో పాఠ్యాంశాలపై రూపకల్పన చేయనున్నట్లు సుధారాణి చెప్పారు. పిల్లలు తరగతి గదిలో కూర్చుని పాఠాలు వినడం పాత పద్ధతని, ఆడుతూ పాడుతూ పాఠాలు నేర్చుకుంటేనే వారికి ఎక్కువ కాలం గుర్తుంటాయని ఆ దిశగా అడుగులు వేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు చెప్పారు. విద్యారంగంలో వినూత్న ఆలోచనలకు, శాస్త్రీయ పరిశోధనలకు జిల్లా విద్యాశాఖ అధికారులు తనకు అందిస్తున్న ప్రోత్సాహంతో పాటు తన కుటుంబ సభ్యుల సహకారం ఎంతగానో ఉందని సుధారాణి చెప్పారు.
ప్రస్తుతం పిహెచ్డి చేయడానికి సిద్ధమవుతున్నానండి. అలాగే నేను పిల్లలకి ఇంకా అంటే మామూలుగా క్లాస్లో కూర్చొని వినడం అనేది పాత పద్ధతి. ఇప్పుడు పిల్లలు ఆడతా పాడతా నేర్చుకుంటేనే వాళ్ళకి ఎక్కువ కాలం గుర్తుంటుంది, ఆ చదువు ఉపయోగకరంగా ఉంటుందని నేను ఎక్కువ గేమ్ బేస్డ్ యాక్టివిటీస్ ఇలాంటివి నా క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను అన్నమాట.